నమస్కారాలు, నా పేరు డాక్టర్ అజిత్ విగ్. ఈరోజు మీ అందరికీ నేను sleep apnea గురక గురించి చెప్తాను, వినండి ఒకసారి. Just spend some time listening to this. Sleep apnea, we call it technically in our English dictionary as obstructive sleep apnea or OSA. This is a very common disease. ఇది ఎందుకు అవుతుంది? Particularly one should understand the features of this. Obesity, ఎక్కువ లావుగా ఉన్న మనుషులకి అవుతుంది. కానీ సౌత్ ఈస్ట్ ఏషియాలో చాలామంది, మేము కూడా చాలా దీనిలో రీసెర్చ్ చేసినాము. And Chinese people from Hong Kong, they have done also lot of research to show the బక్కగా ఉన్న మనుషులు కూడా sleep apnea కావచ్చు. ఇది సౌత్ ఈస్ట్ ఏషియాలో బక్క లీన్గా ఉన్న మనుషులు కూడా sleep apnea ఎందుకు అవుతుందంటే, లోపట మనది upper airway configuration, our airway ఇక్కడ ఈ భాగం క్రౌడెడ్గా నేరోగా ఉంటుంది. ఆ నేరో ఉన్న వల్ల సౌత్ ఈస్ట్ ఏషియాలో sleep apnea is very very common. So దీంతో పాటు ఆ క్రౌడెడ్ ఎయిర్వేస్, నేరో ఎయిర్వేస్ ఉన్నప్పుడు కొద్దిగా వెయిట్ పెరిగిపోతే, బాడీ మాస్ ఇండెక్స్ ఒక 5% 10% కూడా పెరిగిపోతే it is enough to suddenly cause sleep apnea. నా sleep యాప్నియాది లక్షణాలు ఏమి? రాత్రికి భయంకరంగా గురక కొట్టడం ఈ ముఖ్యంగా ఒక లక్షణం. Number 2 obesity. Number 3 early morning waking తర్వాత, నిద్రతో లేచిన తర్వాత మత్తుగా ఉండటం, పని చేసిన టైంలో కంప్యూటర్లో కూర్చొని పని చేసినప్పుడు, ఆఫీస్ వర్క్ చేసినప్పుడు, బండి నడిపించినప్పుడు నిద్ర రావటం, మత్తుగా ఉండటం, ఈ అన్ని సిమ్టమ్స్ చాలా కామన్గా ఉన్నాయి sleep యాప్నియాది. చాలామంది sleep apnea పేషెంట్స్ మత్తుగా ఉన్న తర్వాత కూడా, గురక ఉన్న తర్వాత కూడా నెగ్లెక్ట్ చేస్తారు, రోగంకి సరిగా అర్థం చేసుకోరు. దానివల్ల కాంప్లికేషన్స్ తయారవుతాయి. సెకండరీ పల్మనరీ హైపర్ టెన్షన్ అంటారు, అది తయారవుతుంది. గుండె మీద, హార్ట్ మీద ఎఫెక్ట్ అయ్యి హార్ట్ది బీటింగ్ ఖరాబ్ అయిపోతుంది. Atrial fibrillation and abnormal rhythm హార్ట్ది తయారవుతుంది. దానివల్ల కాంప్లికేషన్ వల్ల అప్పుడు పోయి డాక్టర్కి చూపిస్తారు. సో అందుకొరకే ముందే మనము జాగ్రత్తగా ఉండి సిమ్టమ్స్కి పట్టుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే రోగం కంట్రోల్ చేసేది కూడా అవకాశాలు ఉన్నాయి. అండ్ గుడ్ న్యూస్ is దానికి కొన్ని మందులు కూడా ఉన్నాయి, మత్తు తగ్గేదానికి, గురక తగ్గేదానికి లోకల్ నేజల్ స్ప్రే వాడి, plus CPAP machine or BiPAP machine రాత్రికి పెట్టుకొని పండుకున్నప్పుడు ఆ స్లీపీనెస్, టైర్డ్నెస్ అన్నీ తగ్గిపోతుంది. ఆ స్లీపీనెస్, టైర్డ్నెస్ ఎందుకు వస్తుంది? రాత్రికి అప్పర్ ఎయిర్వే బ్లాక్ అయిపోతుంది sleep యాప్నియాలో. సో లోపల ఆక్సిజన్ వెళ్ళటం లేదు. ఆక్సిజన్ లేని వల్ల ఆల్ the time రాత్రి నిద్రలో బ్రెయిన్ టైర్డ్గా ఉంటుంది. Brain is not at all getting fully rested. అందుకొరకే నెక్స్ట్ డే మార్నింగ్ ఈ అందరు ఇటువంటి పేషెంట్స్కి టైర్డ్నెస్, స్లీపీనెస్, ఇరిటేబిలిటీ ఎక్కువ ఉంటుంది. సో అందుకొరకే రాత్రికి ఆ ఎయిర్వే సరిగా ఓపెన్ అయ్యేదానికి sleep హైజీన్ చాలా ముఖ్యంగా ఉంది. వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గించాలి. అండ్ ఆ BiPAP machine are CPAP machine రాత్రికి పండుకున్నప్పుడు ఉపయోగించాలి. ముఖ్యంగా దీనికి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఆల్కహాల్ తీసుకోకూడదు, స్మోకింగ్ అస్సలు చేయకూడదు, వెయిట్ తగ్గించాలి. సో ఈ 3 ప్రైమరీలీ ఇంపార్టెంట్ ఫీచర్స్ ఉన్నాయి: Weight loss and stop alcohol, stop drinking and also stop smoking, because ఇవి అన్నిటితో sleep apnea ఇంకా పెరుగుతుంది. వెయిట్ లాస్ కొరకు కూడా చాలా ముఖ్యంగా డయటింగ్ ఉంటుంది, డయట్ చేయాలి. అండ్ రాత్రి అగైన్ పండుకున్న ముందు అట్లీస్ట్ 2 అవర్స్ ముందు భోజనం చేయాలి. తిని వెంటనే పండుకుంటే యాసిడ్ రీఫ్లక్స్ అయ్యి sleep apnea ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి. And half of the patients of sleep apnea, they have associated nasal blockage. So అందుకొరకే అది చెకప్ చేసి దానికి బట్టి నేజల్ స్ప్రే వాడితే ఆ గురక తగ్గిపోతుంది. చాలామంది పేషెంట్స్ sleep యాప్నియాకి రికగ్నైజ్ చేయరు. పేషెంట్సే కాక చాలామంది డాక్టర్సే రికగ్నిషన్ ఉండదు, because this was until recently not as part of the curriculum in the medical school. Only in the last 5 to 7 years this has been included as part of the curriculum in the MBBS, and therefore there is more awareness. ఎక్కువ మంది డాక్టర్స్ కూడా ఇప్పుడు దీని గురించి తెలిసిపోతుంది. దీనికి సింపుల్ టెస్ట్ ఉన్నాయి. ముఖ్యంగా ఒక స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఒక పల్స్ ఆక్సిమీటర్ పెట్టి దానికి స్క్రీనింగ్ చేస్తే తెలిసిపోతుంది రాత్రికి ఆక్సిజన్ సాచురేషన్ ఎంత డ్రాప్ అవుతుంది. sleep study కూడా చేయవచ్చు, అది కొంచెం పిరం ఉంటుంది. రాత్రికి పండబెట్టి sleep study చేస్తే దాంతో క్లియర్గా తెలిసిపోతుంది obstructive sleep apnea ఉన్నదా ఆర్ వేరే రకంగా overlap with obstructive sleep apnea ఉందా లేదు. దానికి బట్టి మళ్ళీ మీ డాక్టర్ మీకు సలహా ఇవ్వచ్చు దానికి ఏం అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. But by and large life style management చాలా ముఖ్యంగా ఉంది. అదర్వైజ్ జీవితాంత లేకుంటే మషిన్ పెట్టుకొని పండుకోవాలి. అటువంటి పరిస్థితి తయారు కాకూడదంటే ముందటి నుండి మనం జాగ్రత్తగా ఉండి ఎక్సర్సైజ్ చేసి వెయిట్ లాస్ గురించి ప్రయత్నం చేయాలి. sleep హైజీన్ గురించి ఒక విషయం చెప్పాలి. వెనెవర్ ఎవరైనా పండుకున్నప్పుడు sleep apnea పేషెంట్ డైరెక్ట్గా ఇట్లా పండుకోకూడదు. ఎందుకంటే టంగ్ మళ్ళీ బ్యాక్కి ఫాల్ అవుతుంది. ముందే ఆ స్పేస్ నేరో అయిపోయింది, టంగ్ బ్యాక్ పోయినప్పుడు ఇంకా అబ్స్ట్రక్షన్ పెరుగుతుంది. అందుకొరకే సైడ్లో పండుకోవాలా, right side or left side, కానీ ఇట్లా వెనుకకు పండుకోకూడదు. సో మేము మా పేషెంట్స్కి రెగ్యులర్గా సలహా ఇస్తాం, చిన్న ఒక టేబుల్ టెన్నిస్ బాల్ వెనుకకు ఇక్కడ లుంగిలో పజామాలో స్టిచ్ చేసి పండుకోవాలా అని అంటాము. సో అది రాత్రికి పండుకున్నప్పుడు ఇరిటేట్ చేస్తే ఆటోమేటిక్గా డీప్ స్లీప్లో మనిషి ఈ పక్క ఆ పక్క వెళ్ళిపోతారు. సో దానివల్ల అది టంగ్ బ్యాక్వర్డ్కి ఫాల్ కాదు, దానివల్ల చాలా వరకు సిమ్టమ్స్ తగ్గిపోతాయి. దీంతో కాంప్లికేషన్ చాలామందికి వస్తాయి. And diabetics and sleep apnea is again very very common. Diabetes మన కంట్రీలో చాలా కామన్గా ఉంది. దానివల్ల ఒబేసిటీ వల్ల sleep apnea ఇంకా ఎక్కువ అయ్యి మెటాబాలిక్ సిండ్రోమ్ కూడా తయారు కావచ్చు. సో దానికి అందుకొరకే జాగ్రత్తగా ప్రికాషన్స్ తీసుకుంటే తొందరగా రోగం కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. Thank you.
Like and subscribe Eagle Health and Beauty.